Hi, welcome to Tollytube.
Konduri Srisaila Sri Rajamouli అందరికీ తెలిసిన పేరు ss rajamouli. ఇక సినిమా రంగంలో అందరూ పిలిచే పేరు జక్కన్న. రాజమౌళి అనగానే గుర్తుకు వచ్చే సినిమా బాహుబలి. తెలుగు సినిమా చరిత్రని ప్రపంచ స్థాయికి పరిచయం చేసిన గొప్ప డైరెక్టర్ ఈయన. సినిమా రంగంలోకి అడుగు పెట్టాలనుకున్న వాళ్ళు, అడుగు పెట్టిన వాళ్ళు, ఉన్న స్టార్స్ అందరూ ఒక్కసారైనా తమ కెరియర్లో ఈ డైరెక్టర్తో పనిచేస్తే చాలు అని అనుకుంటారు. అంత టాలెంటెడ్ డైరెక్టర్ ఈయన. స్టూడెంట్ నెంబర్ 1తో సినిమా కెరియర్ని ప్రారంభించి బాహుబలి వరకు ఎక్కడా ఆగకుండా, ఎడతెరిపి లేకుండా సినిమా రంగాన్ని తనదైన శైలిలో శాసిస్తున్నాడు. భారీ బడ్జెట్ సినిమాలు తీయటంలో ఈయనకి ఈయనే సాటి. అయితే బాహుబలి సినిమా తర్వాత ఇప్పుడు ఈయన ఒక మల్టీ స్టారర్ సినిమా తీయబోతున్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. అది కూడా మామూలు హీరోలతో కాదండోయ్, ఇద్దరు మెగా హీరోస్తో. అదే ఎన్టీఆర్, రామ్ చరణ్. మల్టీ స్టారర్ సినిమాలు చూడటం మనకు అలవాటైపోయినప్పటికీ ఇలాంటి క్రేజీ కాంబినేషన్తో రావడం మాత్రం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్, వాళ్ళ స్టార్డమ్ ఇమేజ్ ఎక్కడా తగ్గకుండా సినిమా తీయాల్సి ఉంటుంది. అయినా బాహుబలి లాంటి ఒక గొప్ప సినిమా తీసిన ఈయనకి ఈ సినిమా తీయడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. Young tiger NTR, mega power star Ram Charan హీరోలుగా వస్తున్న ప్రతిష్టాత్మక సినిమా ఇది. ఇక ఈ సినిమాలో నటించే హీరోల వివరాలు మాత్రమే తెలిసాయి, కానీ హీరోయిన్లు ఎవరన్న వార్త ఇప్పటి వరకు బయటికి రాలేదు. కేవలం హీరోలు మాత్రమే కాదు, టైటిల్ కూడా చాలా ఛాలెంజింగ్ గా ఉంది. ఇక ఈ సినిమా టైటిల్ పేరు RRR. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఒకప్పటి స్టార్ హీరోయిన్ నటిస్తుందన్న వార్తలు వచ్చాయి. అది కూడా మామూలుగా కాదు, ఏకంగా ఒక భయంకరమైన విలన్ పాత్రలో కనిపించబోతోందట. ఇక ఆ హీరోయిన్ ఎవరంటే priyamani. ఇక ఈ సినిమాలో priyamani భయంకరమైన విలన్ పాత్ర పోషించనున్నట్లు Tollywood న్యూస్. అయితే ఇదే రాజమౌళి దర్శకత్వంలో యమదొంగ సినిమాలో హీరోయిన్ గా కనిపించిన priyamani ఇప్పుడు అదే రాజమౌళి దర్శకత్వంలో అదే హీరో కాంబినేషన్ లో విలన్ పాత్రలో కనిపించబోతుందన్నమాట. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో స్టార్ హీరోలందరితో నటించి మంచి స్టార్డమ్ ని, క్రేజ్ ను సంపాదించుకుంది priyamani. ఎన్నో సినిమాల్లో నటించి నేషనల్ అవార్డుని కూడా సొంతం చేసుకుంది ఆమె నటనకు కాను. పెళ్లి చేసుకుని సినిమా రంగానికి దూరమై ఆ తరువాత సెకండ్ ఇన్నింగ్స్ తో బుల్లితెరపై కనిపిస్తున్న priyamani ఇప్పుడు మొట్టమొదటిసారిగా మళ్లీ సిల్వర్ స్క్రీన్ మీద అడుగుపెట్టబోతోంది. అది కూడా ఒక విలన్ పాత్రలో. హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న priyamani ఇప్పుడు విలన్ పాత్రలో కనిపించబోతుందన్నమాట. తన విలన్ పాత్రతో ప్రేక్షకులను గనక మెప్పించగలిగితే మనకి ఇంకొక లేడీ విలన్ దొరికినట్లే.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.